సో చంక డౌన్ వచ్చేసి అందరికీ ఒకేలాగా చంక డౌన్ పెడితే కరెక్ట్గా సెట్ అవ్వదు బ్లౌజ్. ఎక్కువ షోల్డర్ పెడితే ఏ విధంగా అయితే మనం చేంజ్ చేస్తామో ఏది వెనకాల డీపుని బట్టి ఈ చంక డౌన్ కూడా మనం పెంచాలి. ఒకవేళ ఇదే కస్టమర్ 9, 10, 11 ఈ టైప్లో డీప్ పెడుతున్నానంటే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు పెట్టవచ్చు. కానీ 5.5 ఇంచుల చంక డౌన్ అనేది వీళ్ళకి అసలే సరిపోదు. అమ్మో ఈమె ఇంత లావుగుంది, నడుము చెస్ట్ అంతా కూడా బాగా సైజ్ ఎక్కువ ఉంది కదా, వీళ్ళకి చంక డౌన్ 7 ఇంచులు పెడితే సెట్ అవుతుందేమో అనుకొని 7 ఇంచులు పెడతారు. అట్లా ఎప్పుడు కూడా పెట్టొద్దు. Hi friends, welcome to VEDHA TAILORS. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ అనేది మొత్తం కుట్టిన తర్వాత చంక దగ్గర ఎక్కువ మటుకు ముడతలు వస్తూ ఉంటాయి కదా. సో ఈ ముడతలు రాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటంటే బాడీ పార్ట్లో ముడతలు రాకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చూద్దాం. అయితే మనకి బాడీ పార్ట్లో ముడతలు వస్తున్నాయి అంటే ఎక్కువ మందికి మిస్టేక్ చేసేది ఎక్కడ అంటే చంక డౌన్ తీసుకునే దగ్గర. సో చంక డౌన్ వచ్చేసి అందరికీ ఒకేలాగా చంక డౌన్ పెడితే కరెక్ట్గా సెట్ అవ్వదు బ్లౌజు. అంటే వెనకాల డీప్ ఎంత వేస్తున్నారు, తర్వాత వీళ్ళ సైజు ఏ విధంగా ఉంది, తర్వాత వీళ్ళు షోల్డర్ పెడితే కొంతమంది ఎక్కువ చిన్నగా పెద్దగా అడుగుతారు. అట్లాంటి వాళ్ళకి చంక డౌన్ అనేది మనం చేంజ్ చేయాలి. సో మరి చంక డౌన్ అనేది ఏ విధంగా చేంజ్ చేస్తాం? రెగ్యులర్గా అయితే మన ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, నడుము లూజును బేస్ చేసుకొని చంక డౌన్ అనేది పెట్టేస్తాం. సో నడుము లూజును బేస్ చేసుకొని ఒక విధంగా ఉంటే ఇంకొకటి వచ్చేసి మనం వెనకాల డీప్ ఎంత పెడుతున్నారు, బ్లౌజ్ వెనకాల డీప్ ఎంత పెడుతున్నారు అనే దాన్ని బట్టి కూడా మనకి ఇక్కడ చంక డౌన్ అనేది మారుతుంది. సో మనకు బేసిక్గా చంక డౌన్ అనేది ఎక్కువ మటుకు ఏ విధంగా తీసుకుంటామంటే ఒక 5 ఇంచులు, 5.5, 6, 6.5, తర్వాత వచ్చేసి 7, 7.5 కూడా తీసుకుంటాం. 8 ఇంచుల చంక డౌన్ కూడా పెడతాం మనం. సో ఇప్పుడు ఈ చంక డౌన్ అనేది ఏ విధంగా ఎవరెవరికి పెడతాము, ఏ విధంగా పెడతాము అనేది ఇప్పుడు చూద్దాం. నార్మల్గా చంక డౌన్ అనేది ఒక 5 ఇంచెస్ ఎవరికి పెడతాము? రెగ్యులర్గా డీప్ నెక్ వేసుకునే వాళ్ళకి నడుము లూజ్ వచ్చేసి ఒక 25 నడుము లూజ్ కంటే తక్కువ ఉంది, చాలా సన్నంగా ఉన్న అమ్మాయి అంటే వాళ్ళకి చంక డౌన్ వచ్చేసి ఒక 5 ఇంచులు పెడతాం. 22, 23 ఈ విధంగా ఉంటుంది వీళ్ళ నడుము లూజు. సో ఇట్లాంటి వాళ్ళకి చంక డౌన్ 5 ఇంచెస్ పెడితే కరెక్ట్గా సరిపోతుంది వీళ్ళకి. ఒకవేళ 25, 26, 27 ఉన్నా కూడా వాళ్ళ సైజుని బట్టి చంక డౌన్ అనేది 5.5 ఇంచులు కూడా పెడతాం. ఇంకా చంక డౌన్ వచ్చేసి దాదాపు 30, 30 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా చంక డౌన్ అనేది మనం 6 ఇంచులు పెడతాం. అయితే మనం 6 ఇంచుల చంక డౌన్ పెడతాం కదా, వీళ్ళ వెనకాల డీప్ ఎంత వేస్తున్నారు అనే దాన్ని బట్టి ఈ చంక డౌన్లో మళ్ళీ మనం చేంజెస్ చేస్తాం. అంటే ఇప్పుడు నెక్ షోల్డర్ పెడితే ఏ విధంగా అయితే మనం చేంజ్ చేస్తామో ఏది వెనకాల డీపుని బట్టి ఈ చంక డౌన్ కూడా మనం పెంచాలి.
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు 6 ఇంచులు చంకడౌన్ అన్నాను, ఏది నడుము లూజు 30 ఇంచులు, 30 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా చంకడౌన్ అనేది 6 ఇంచులు పెడుతున్నాం. ఈ 6 ఇంచులు అనేది ఎప్పుడు పెట్టాలి మనం? ఈ కస్టమరు, ఈ పర్సన్ వెనకాల నెక్కు డీప్ అనేది 9 ఇంచులు, 9 ఇంచుల కంటే ఎక్కువ డీప్ వేసుకుంటున్నారు అంటే మనకి ఇక్కడ చంకడౌన్ వచ్చేసి 6 ఇంచులు పెడతాం. ఒకవేళ ఇదే కస్టమర్ ఇదే నడుము లూజు 30 ఇంచులు ఉన్న వాళ్ళు వెనకాల డీప్ వచ్చేసి 9 ఇంచులు కాకుండా 9 కంటే తక్కువ 5 అనుకోండి, 5, 6, 7, 8 ఈ టైప్లో పెడుతున్నారు వీళ్ళ వెనకాల డెక్కు డీపు అంటే అప్పుడు మనం ఏం చేస్తామంటే వీళ్ళకు 6 ఇంచులు కాకుండా 6.5 ఇంచులు పెడతాం. అది ఎవరికి పెడతాము? దాదాపు నడుము లూజ్ వచ్చేసి 34 ఇంచుల కంటే ఎక్కువ నడుము లూజ్ ఉండి వెనకాల డీప్ వచ్చేసి ఈ విధంగా 5, 6, 7, 8 ఈ టైప్లో పెడుతున్నామంటే 6.5 పెడతాం, 6.25 ఇంచులు పెడతాం. తర్వాత నడుము లూజు 30, 31, 32, 33 ఈ టైప్లో ఉంది అంటే ఇదే 6 ఇంచులు పెట్టినా సరిపోతుంది. ఏది వెనకాల డీప్ వచ్చేసి ఒక 7 ఇంచులు, 8 ఇంచులు ఆ టైప్లో ఉన్నప్పుడు. ఇంకా ఈ నడుము లూజు 30, 31, 32 ఇట్లా ఉండి కూడా వెనకాల డీప్ 5 ఇంచులు, 6 ఇంచులు ఈ విధంగా పెడుతున్నారు అంటే చంకడౌన్ వచ్చేసి మనం 6.25, 6.5 ఆ విధంగా పెడతాం. ఎందుకు? వీళ్ళకి నెక్కు షోల్డర్ పెడుతూ కూడా పెంచుతాం మనం. వెనకాల నెక్కు డీప్ ఎప్పుడైతే పైకి జరుగుతా పోతుందో నెక్కు షోల్డర్ పెడుతూ కూడా జరుగుతా పోతుంది, చంకడౌన్ కూడా పెంచుతా పోవాలి. అట్లాగైతేనే బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. రీసెంట్ ఒకళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేసిర్రు, అన్న నేను చంకడౌన్ వచ్చేసి వీళ్ళకి ఎక్కడో నేర్చుకున్నారంట, 5.5 ఇంచెస్ పెట్టమన్నారు. నేను 5.5 ఇంచెస్ పెట్టిన వీళ్ళ చంకడౌను. నా చెస్ట్ లూజ్ వచ్చేసి 41 ఇంచు, నడుము లూజ్ వచ్చేసి 36 ఇంచులు. చంక దగ్గర బాగా టైట్గా పట్టేస్తుంది, చంక లూజ్ చేస్తే చెస్ట్ భాగం లూజ్ వస్తుంది, ఏ విధంగా చేయాలి అని చెప్పి. సో ఇలా 40 చెస్ట్ ఉన్న వాళ్ళకి 5.5 ఇంచెస్ అయితే సరిపోదు అసలే, 6.5 ఇంచుల వరకు పెడతాం వెనకాల డీప్. ఇదే 41 చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళు నడుము లూజు 36 ఇంచులు ఉంది అంటే వీళ్ళు వెనకాల డీప్ ఎంత వేస్తున్నారు, 8 ఇంచులు వేస్తున్నారా, 7 ఇంచులు వేస్తున్నారా, దాన్ని బట్టి 6.5 ఇంచుల చంకడౌన్ అనేది పెడతాం. ఒకవేళ ఇదే కస్టమర్ 9, 10, 11 ఈ టైప్లో డీప్ పెడుతున్నారంటే చంకడౌన్ వచ్చేసి 6 ఇంచులు పెట్టవచ్చు. కానీ 5.5 ఇంచుల చంకడౌన్ అనేది వీళ్ళకి అసలే సరిపోదు, అది గుర్తుపెట్టుకోండి. మనకి ఎప్పుడైనా కూడా రెగ్యులర్గా వెనకాల నెక్కు డీపు 9 ఇంచులు, 9 కంటే ఎక్కువ ఉంది అంటే 6 ఇంచుల చంకడౌన్ అనేది దాదాపుగా సరిపోతుంది ఎవరికైనా సరే. వీళ్ళ వెనకాల డీపు పైకి వెళ్తున్నా కొద్దిగా నెక్కు షోల్డర్ పెడుతూ జరుపుతా పోవాలి. అంటే నెక్కు షోల్డర్ పెడుతూ దాదాపు ఒక 5 ఇంచులు తీసుకుంటున్నాం అనుకోండి, వీళ్ళకి వెనకాల డీపు పైకి వెళ్తున్నా కొద్దిగా వీళ్ళకు 5.5 ఇంచులు పెట్టాలి, 6 ఇంచులు పెట్టాలి, 6.5 ఇంచులు పెట్టాలి నెక్కు షోల్డర్ పెడుతూ. తర్వాత ఇది ఎప్పుడైతే పెరుగుతా పోతుందో చంక డౌన్ కూడా పెంచుతా రావాలి. అట్లాగైతేనే వీళ్ళకి సెట్ అవుతుంది. అనుకోవచ్చు మీరు, అన్న మరి చంక డౌన్ ఇంత కిందికి పెడితే వాళ్ళకి చంక లూజ్ అవ్వదా అని చెప్పి.
వీళ్ళకి కంఫర్ట్ బట్టి వెనకాల నెక్కు డీపు ఎక్కువ వేసినప్పుడు ఏమవుతుందండి, మీరు ఒకటి గమనించండి. వెనకాల డీప్ వేసినప్పుడు ఆ మధ్యలో వీపు భాగం దగ్గర క్లాత్ ఉండదు. సో వాళ్ళకి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది బ్లౌజు. వాళ్ళు చేయి పైకి ఎత్తినా చేయి కిందికి దించినా ఎట్లయినా కూడా వెనకాల బట్ట అనేది ఉండదు క్లాత్. సో అది పట్టినట్టుగా పట్టినట్టుగా ఉండదు. సో వాళ్ళకి ఏమవుతుందంటే చంకడౌన్ అనేది ఈ విధంగా 6 ఇంచులు పెట్టినప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది వాళ్ళకి. ఎప్పుడైతే వీళ్ళ వెనకాల డీపు మధ్యలోకి పెడుతున్నారో సో క్లాత్ అనేది ఏమవుతుంది, అక్కడ వెనకాల క్లాత్ ఒక సగం అంత క్లాత్ ఉంటుంది వీపు దగ్గర. సో అట్లాంటప్పుడు ఏంటంటే వాళ్ళు చేయి పైకి ఎత్తినప్పుడు కానీ కొంచెం చేతులు కిందికి అన్నప్పుడు కానీ వాళ్ళకి వెనకాల దగ్గర కంఫర్ట్గా ఉండదు. చంక భాగం దగ్గర నుంచి లాగుతూ ఉంటుంది బ్లౌజు. సో అట్లాంటప్పుడు ఏం చేస్తాం, వాళ్ళకి చంకడం కొంచెం కిందికి తీస్తాం, 6 ఇంచులు కాకుండా 6.5 ఇంచులు ఆ టైప్లో తీస్తాం. ఇంకా వీళ్ళు మెడ దగ్గరికి పెట్టిరు అనుకోండి, వెనకాల అసలు డీపే పెట్టలేరు, వీపు అంతా కూడా క్లాతే ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే చంకడం ఇంకా కిందికి దించాలి. ఇప్పుడు సపోజ్ వీళ్ళ షోల్డర్ మెజర్మెంట్ ఒక 14 ఇంచులు ఉందనుకోండి, ఫుల్ షోల్డర్ మెజర్మెంట్. అప్పుడు ఏం చేస్తామంటే మనం దాంట్లో సగం 7 ఇంచులు పెట్టాలి. ఏది నెక్ షోల్డర్ మొత్తాన్ని కలుపుకొని 7 ఇంచులు పెట్టాల్సి ఉంటుంది. రెగ్యులర్గా అయితే ఇదే 14 ఇంచుల షోల్డర్ ఉన్న వాళ్ళు నడుము లూజ్ ఒక 30 ఇంచులు ఉందనుకోండి. సో వీళ్ళకి ఏం చేయాలంటే నెక్ షోల్డర్ పెడితే వచ్చేసి 2 ఇంచులు నెక్కి, 3 ఇంచులు షోల్డర్ తీసుకుంటాం, చంకడం 6 ఇంచులు తీసుకుంటాం. కానీ వీళ్ళు ఎప్పుడైతే వెనకాల డీప్ పైకి వేస్తారో దాదాపు ఒక 3 ఇంచులు, 2 ఇంచులు, 1 ఇంచు ఈ విధంగా వెనకాల డీప్ అనేది కొంచెమే డీప్ పెట్టుకుంటారు, మేడ దగ్గరకు వస్తుంది క్లాత్. అట్లాంటప్పుడు 14 ఇంచులో సగం ఏదైతే ఉంటుందో 7 ఇంచులు, ఈ 7 ఇంచులు వచ్చేసి నెక్ షోల్డర్ మొత్తాన్ని కలుపుకొని పెట్టుకోవాలి. ఈ 7 ఇంచుల్లో మనం నెక్కి ఎంత పెడతాం, షోల్డర్కి ఎంత పెడతాం అనేది మన చాయిస్, వాళ్ళకి ఏ మోడల్ కుడుతున్నాము అనే దాన్ని బట్టి పెడతాం. తర్వాత ఈ చంక డౌన్ కూడా మనం 7 ఇంచులు పెట్టాలి. సో ఈ విధంగా మనం వెనకాల డీప్ని అడ్జస్ట్మెంట్ ఏ విధంగా అయితే చేస్తా పోతున్నామో నెక్ షోల్డర్ పెడితే చంక డౌన్ కూడా ఖచ్చితంగా అడ్జస్ట్మెంట్ అనేది చేయాలి. ఏది మనకి ఈ విధంగా నడుము లూజ్ వచ్చేసి ఒక 30 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి 6 ఇంచులు పెడతాం. మరి వీళ్ళు వెనకాల నెక్ డీప్ అనేది ఈ విధంగా ఒక 8, 9, 10 ఈ టైప్లో, అంటే 8 కాదు 7, 6 ఈ విధంగా వేస్తున్నారు అంటే ఒక 6.5 ఇంచుల వరకు వీళ్ళకి చంకడౌన్ అనేది అడ్జస్ట్మెంట్ చేస్తాం. ఒకవేళ ఇప్పుడు 7 ఇంచుల చంకడౌన్ ఎవరికి పెడతాము, ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే బాగా లావుగా ఉంటారు చూడండి. ఇప్పుడు ఇందాక ఏం చెప్పిన నడుము లూజు 36 ఇంచులు చెప్పినా కదా, ఒక 38 నడుము లూజు ఉంది, 44 ఇంచులు చెస్ట్ ఉంది అనుకోండి వీళ్ళకి. సో అప్పుడు వీళ్ళు ఏమనుకుంటారంటే అమ్మో ఈమె ఇంత లావుగుంది, నడుము చెస్ట్ అంతా కూడా బాగా సైజ్ ఎక్కువ ఉంది కదా, వీళ్ళకి చంకడం 7 ఇంచులు పెడితే సెట్ అవుతుందేమో అనుకొని 7 ఇంచులు పెడతారు. అట్లా ఎప్పుడు కూడా పెట్టొద్దు. వీళ్ళ సైజు ఎంత ఉంది అనేది ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. సరే నడుము లూజు 38, 40 ఇంచుల నడుము లూజు ఉంది అంటే 6.5 చంకడం అనేది పెట్టొచ్చు.
ఇదే కస్టమర్ వెనకాల డీప్ మధ్యలోకి వేస్తున్నారు అంటే ఇప్పుడు 5, 6, 7, 8 ఈ టైప్లో నెక్ డీప్ వేస్తున్నారు అంటే వాళ్ళకి మనం 7 ఇంచులు పెడతాం. ఇదే కస్టమర్ ఇదే నడుము లూజు 38, 40 ఇట్లా ఉండి చెస్ట్ లూజ్ ఒక 41, 42, 44 ఈ టైప్లో ఉంది అంటే వీళ్ళు కంప్లీట్గా నెక్కు పైకే వేసిర్రు అనుకోండి, దాదాపు ఇట్లాంటి వాళ్ళు చాలా మంది నెక్కు పైకి వేసేస్తారు, మెడ దగ్గరకు వస్తుంది వాళ్ళ వెనకాల డీపు. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే వీళ్ళ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ మనం కొలచాలి టేప్తోని. ఒక్కొక్కరికి ఏ విధంగా వస్తుంది అంటే ఇలా 44 చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళకి 16 ఇంచుల ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఉంటుంది. సో అట్లాంటప్పుడు మరి వీళ్ళకి ఏ విధంగా చేయాలి, ఈ 16లో సగం తీసుకోవాలి, 8 ఇంచులు, 8 ఇంచులు కలిపి మొత్తానికి పెట్టాలి. అప్పుడు మీరు దీంట్లో నెక్కి షోల్డర్కి ఎంత పెడతారో మీ చాయిస్, అంటే డిజైన్ బట్టి పెడతాం. మీ చాయిస్ అంటే మళ్ళీ ఎట్లా అట్లా పెట్టొద్దు, వెనకాల ఎట్లాంటి డిజైన్ పెడుతున్నారు, కాలర్ నెక్ పెడుతున్నారా లేదంటే బోట్ నెక్ పెడుతున్నారా అనే దాన్ని బట్టి నెక్ షోల్డర్ని అడ్జస్ట్మెంట్ చేస్తాం. వీళ్ళకి చంకడౌన్ కూడా 8 ఇంచులు పెట్టాలి. సో ఒకవేళ 15 ఇంచులు వచ్చింది అనుకోండి, దీంట్లో సగం 7.5 అవుతుంది. ఈ టోటల్ మెజర్మెంట్ 7.5 తీసుకోవాలి, చంకడౌన్ కూడా 7.5 తీసుకోవాలి. ఎప్పుడు డీప్ అనేది మొత్తం పైకి పెడుతుర్రు, 1, 2, 3 ఇంచుల డీప్ ఉంది, ఒక 4 ఇంచుల డీప్ వరకు ఉంది అంటే, ఒకవేళ వెనకాల డీప్ వచ్చేసి దాదాపు ఒక 5, 6, 7, 8 ఈ టైప్లో వేస్తున్నారు అనుకోండి, అప్పుడు వీళ్ళకి ఏం చేస్తామంటే 6.5 ఇంచులు పెడతాం, లేదంటే 7 ఇంచులు పెడతాం. వీళ్ళ వెనకాల నెక్కు డీప్ని బట్టి, ఏది బాగా సైజు ఉన్న వాళ్ళు కాబట్టి. అట్లాగని చెప్పేసి ఎవరికైనా కూడా వెనకాల అంటే కస్టమర్ లావుగా ఉన్నారు అని చెప్పి చంకడౌన్ అనేది పెంచొద్దు. చంకడౌన్ అనేది వెనకాల నెక్ డీప్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. 7 ఇంచులు, 7.5, 8 ఇవన్నీ కూడా ఇందాక చెప్పినానుగా, ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకొని దాంట్లో సగాన్ని నెక్ షోల్డర్ పెట్టాలి, చంకడౌన్ కూడా అదే సగం పెట్టాలి. అప్పుడు మీకు చంక దగ్గర ముడతలు రావు, చంక దగ్గర పట్టేసినట్టు ఉండదు. ఇంకొకటి చెప్తానండి ఇక్కడ, అయితే చాలా మంది నన్ను కామెంట్స్లో అడుగుతారు, వాట్సాప్లో కూడా అడుగుతారు, మీకు కూడా డౌట్ క్లియర్ చేస్తా. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి ఒక కస్టమర్కి ఇక్కడ వరకు ఉందనుకోండి, మీరు చంకడౌన్ అనేది 6 ఇంచులు తీసుకున్నారు. సో ఇప్పుడు వీళ్ళకి తీసుకున్న చెస్ట్ లూజ్ ఇక్కడ వరకు ఉండి చంకడౌన్ 6 ఇంచులు ఉంది అంటే ఈ బ్లౌజ్ కరెక్ట్గా సరిపోయింది అనుకోండి వాళ్ళకి, అంటే ఆ విధంగా సరిపోతుంది. మీరు ఒకవేళ వీళ్ళకి చంకడౌన్ 5.5 ఇంచులో 5 ఇంచులో పెట్టిరు, అప్పుడు ఏమవుతుంది, ఈడికి అవుతుంది 5, 5.5 ఆ టైప్లో పెట్టినప్పుడు. సో ఇప్పుడు ఈ మెజర్మెంట్ అనేది, ఇప్పుడు చంక రౌండ్ అనేది ఇంత ఉందనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలిచినప్పుడు ఒక చంక రౌండ్ వచ్చేసి 8 ఇంచులు ఉందనుకోండి, మీరు 5.5 ఇంచులు పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే 8 ఇంచులు ఇక్కడికి రావాలి, ఇక్కడ నుంచి ఇక్కడ కొలిచినప్పుడు ఇక్కడికి రావాలి, 8 ఇంచులు అనేది ఇక్కడికి వస్తుంది. వీళ్ళ చెస్ట్ వచ్చేసి ఇక్కడ వరకే సెట్ అవుతుంది వీళ్ళకి. ఎప్పుడైతే చంకడౌన్ తగ్గిస్తారో ఈ లూజు కాస్త ఇక్కడ వరకు వస్తుంది. సో మీకు చంక భాగం అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది, వాళ్ళకి చంక బాగా ఫిట్టింగ్ వస్తుంది, కానీ చెస్ట్ భాగం లూజ్ వచ్చేస్తుంది, ఇంత గ్యాప్ వచ్చేస్తుంది వాళ్ళకి.
సో అట్లా ఎప్పుడు కూడా చేయొద్దు. ఎంత అంటే చంక డౌన్ అనేది వాళ్ళ వెనకాల నెక్ డీప్ ఎంత పెడుతున్నారు దాన్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేయాలి. ఒకవేళ ఇదే చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళకి చంక డౌన్ అనేది ఎక్కువ పెట్టారు అనుకోండి, ఒక 6 కాకుండా 7 ఇంచులు పెట్టిరు. ఇందాక చెప్పినా కదా నడుము లూజు 38 అట్లా ఉన్న వాళ్ళకు కొంతమంది 7 ఇంచులు పెడతారు, బాగా లావుగుంది కదా ఈమె చంక డౌన్ ఎక్కువ పెట్టాలనేమో అని చెప్పి. సో ఇట్లా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ చంక డౌన్ 8 ఇంచులు అనేది ఇక్కడ వరకే వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి కొలిచినప్పుడు చంక డౌన్ 8 ఇంచులు ఇక్కడికే వచ్చేస్తుంది. సో వీళ్ళకి రావాల్సింది ఎంత, ఇక్కడ వరకు చెస్ట్ లూజు. సో ఇక్కడ ఏమవుతుంది, ఇంకా వాళ్ళకి చెస్ట్ పట్టదు, ఫస్ట్ హుక్ ఫస్ట్ గాచా అసలు పట్టదు కూడా వాళ్ళకి. సో అట్లా చంక డౌన్ దగ్గర ఏదైతే మీరు మిస్టేక్ చేస్తారో ఈ మిస్టేక్ వచ్చేసి వాళ్ళకి చంక దగ్గర పట్టినట్టు, లూజ్ వచ్చినట్టు, చెస్ట్ భాగం పట్టేసినట్టు ఇవన్నీ కూడా అవుతాయి. అయితే మీరు అనుకోవచ్చు అన్న ఇట్లా వెనకాల డీప్ ఎంత వేస్తే దాని ప్రకారంగా ఇదంతా గందరగోళం లేకుండా కస్టమర్ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ మేము తీసుకున్నాము. ఇప్పుడు ఈ షోల్డర్ మెజర్మెంట్లో నుంచి వాళ్ళు వెనకాల ఎంత డీప్ పెడుతున్నారు అనే దాన్ని బట్టి దీంట్లో ఎంత మైనస్ చేసుకోవాలి అనేది చెప్పాను, నాకు కరెక్ట్గా మాకు సెట్ అయిపోతుంది అనుకోవచ్చు మీరు. సో ఇది వచ్చేసి మనకి ఏ విధంగా ఉంటుంది అంటే వెనకాల డీపు పైకి వెళ్తున్నా కొద్దిగా ఈ తగ్గిస్తా పోతాం. ఇప్పుడు కంప్లీట్గా ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ 16 ఇంచులు ఉందనుకోండి, వీళ్ళు వెనకాల కంప్లీట్గా డీప్ వేస్తున్నారు, రెగ్యులర్గా ఒక 10 ఇంచుల డీప్ వేస్తున్నారు వీళ్ళు. అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే 16 ఇంచుల నుంచి ఒకలాగా మెజర్మెంట్ తక్కువ తీసుకోవాలి. వీళ్ళు ఒకవేళ ఇంత డీప్ కాకుండా 8 ఇంచులే వేస్తున్నారు, 7, 8 ఆ టైప్లో వేస్తున్నారు. అప్పుడు ఏం చేయాలంటే 16లో నుంచి ఒక ఫార్ములా ప్రకారంగా మనం తగ్గించుకోవాలి. ఒకవేళ వీళ్ళు ఫుల్గా మొత్తం కాలర్ వచ్చేలాగా పెట్టిరనుకోండి, అప్పుడు తగ్గించాల్సిన పని లేదు, ఎగ్జాక్ట్గా పెడతాం. ఇంకా వీలైతే ఒక హాఫ్ ఇంచు మనం లూజింగ్ కోసం తీసుకుంటాం నెక్ షోల్డర్ దగ్గర. సో ఇది పర్టికులర్గా మీకు తెలుసుకోవాలి అంటే సో మన ఆన్లైన్ క్లాసెస్లో ఈ మెథడ్లో మనం క్లియర్గా నేర్పిస్తున్నాం. కస్టమర్ దగ్గర మనం ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకున్నాము. ఇప్పుడు వీళ్ళు వెనకాల నెక్ డీప్ని బట్టి ఈ షోల్డర్ మెజర్మెంట్లో నుంచి ఎంత తగ్గించుకుంటూ రావాలి, వెనకాల డీప్ ఏ విధంగా ఉంటే నెక్ షోల్డర్ ఎంత మేర తగ్గించాలి అనేది మనం క్లియర్గా ఆన్లైన్ క్లాసెస్ నేర్పిస్తున్నాం. ఎందుకంటే ఈ టాపిక్ పైన మీకు ఒక గంట సేపు చెప్తేనే అది అర్థమవుతుంది మీకు. ఒక్కొక్క టాపిక్ పైన 1 అవర్, ఒక గంట, గంట కంటే ఎక్కువ టైం పడుతుంది. సో అవన్నీ కూడా మనం ఆన్లైన్ క్లాసెస్ క్లియర్గా నేర్పిస్తున్నాం. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మన వేద టైలర్స్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీరు అక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్ని చదవండి. మనం అడ్వాన్స్డ్ బ్లౌజెస్ కోర్సులో ఏమేమి నేర్పిస్తున్నాం అనేది క్లియర్గా మెన్షన్ చేసాం. సో అదంతా కూడా చదవండి. బాడీ మెజర్మెంట్ ప్రకారంగా బ్లౌజ్ ఎట్లా కుట్టాలి, తర్వాత కొలత జాకెట్ మనకి ఇచ్చిర్రు, దాంట్లో చేంజెస్ చేసుకోవాలంటే ఏ విధంగా చేసుకోవాలి, అవన్నీ కూడా దాంట్లో క్లియర్గా ఉంటాయి. మన చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అంటే బాడీ పార్ట్లో వస్తున్నాయా హ్యాండ్ దగ్గర వస్తున్నాయా అనేది చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్లో ముడతలు వస్తున్నాయి అంటే బాడీ పార్ట్లో వచ్చినట్టు, ఈ హ్యాండ్ ప్లేస్లో ఇక్కడ ముడతలు వస్తున్నాయి అంటే హ్యాండ్ ప్లేస్లో ముడతలు వస్తున్నాడు. మీరు చేసే మిస్టేక్ అక్కడే. సో అది మనం తెలుసుకోవాలి. సో దానికోసం ఏంటంటే మనం బాడీ పార్ట్లో చంక దగ్గర ముడతలు రాకుండా చంకడోని ఎంత పెట్టాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించిన. ఏ సైజు వాళ్ళకి ఎంత చంకడౌన్ పెట్టాలి, మనము ఒకే ఎక్కువ మందికి ఏం చేస్తామంటే మనం 6 ఇంచుల చంకడౌన్ పెడతాం.
6 ఇంచుల చంక డౌన్ మళ్ళీ అందరికీ సరిపోదు, అందరికీ సెట్ కాదు. వాళ్ళు సన్నంగా ఉన్నారా లావుగా ఉన్నారా, వాళ్ళ వెనకాల డీపు పైకేస్తున్నారా కిందికేస్తున్నారా, దాన్ని బట్టి మనం చంక డౌన్ పెంచుతా పోతాం, లేదంటే తగ్గిస్తా వస్తాం. అదొకసారి చెక్ చేసుకోండి. ఇలా ఈ చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని మీరు చంక డౌన్ పెడితే అప్పుడు మీకు చంక దగ్గర ముడతలు రావు, చెస్ట్ దగ్గర పట్టేసినట్టు కూడా ఉండదు. అదొకసారి గుర్తుపెట్టుకోండి. అయితే ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత మీకు లాస్ట్లో ఒక బ్లౌజ్ కటింగ్ వీడియో ఇస్తాను, తమ్నైల్ ఇస్తాను, దానిపైన ట్యాప్ చేసి చూడండి. ఎందుకంటే ఫుల్ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది చంక డౌన్ ఏ సైజ్ వాళ్ళకి ఎంత పెడుతున్నాం, వెనకాల డీప్ ఎంత పెడితే అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా డెప్త్గా నేర్చుకోవాలంటే ఇందాక చెప్పినా కదా, మన ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వండి. మీకు ఇంకా డెప్త్గా క్లాసెస్ అన్నీ కూడా ఒక్కొక్క క్లాసు ఒక్కొక్క గంట సేపు ఉంటుంది. సో మీకు డెప్త్గా నేర్చుకోవాలి అనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు. ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అయ్యే కంటే ముందు ఫస్ట్ మన వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వాలనుకుంటున్నాము అని ఒక మెసేజ్ పెట్టండి. ఏదైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మేము క్లియర్ చేస్తాం. తర్వాత మీరు ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? సో ఈ వీడియోలో ఏదో ఒక చిన్న టాపిక్ యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వచ్చు. ఓకేనా? అదేవిధంగా మీ ఫ్రెండ్స్ టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు కావచ్చు, టైలరింగ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఏదో ఒక చిన్న టాపిక్ వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు ఈ వీడియోలో ఉన్నది. ఓకేనా? అదేవిధంగా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చాలా మంది రెగ్యులర్గా వీడియోస్ నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. మీరు బెల్ సింబల్ని ఇట్లా నొక్కి పెట్టాలి. అట్లా పెడితే ఏంటంటే మీకు బ్లర్ సింబల్ పెట్టేసుకుంటే నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.